పోయిన వారం మనం కయీను హేబేలు ఒక స్టోరీ నేర్చుకున్నాం. ఈరోజు మనము ఒక మంచి తాత స్టోరీ నేర్చుకుందాం. ఓకేనా పిల్లలు? స్టోరీ చెప్పుకుందామా? ఓకే. అయితే చాలా రోజుల క్రితం, చాలా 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 సంవత్సరాల క్రితం నోవా అనేటువంటి ఒక తాత ఉండే. ఏం పేరు?
నోవాహు.
నోవాహు అని తెలుగులో అంటారు, నోవా అని ఇంగ్లీష్లో అంటారు. ఓకే. ఈ నోవాహు అనే పేరుకు అర్థం నెమ్మది. ఏం ఏమని అర్థం?
నెమ్మది.
అయితే దేవుడు ఏం చేస్తాడంటే ఆ తరంలో ఉన్న వాళ్ళందరిలో కూడా అతన్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకు ఆశీర్వదిస్తాడంటే అతనంత నీతిమంతుడు ఎవరు లేరంట. అయితే నోవా వాళ్ళ నాన్న పేరు తెరహు. ఈయన ఏం చేస్తాడంటే, అమ్మ భూమి మీద ఏ విధమైనటువంటి సమాధానం లేదు, అతి భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నిటిలో నుండి మాకు నెమ్మది కలుగుతుంది ఈ బిడ్డ పుట్టినందుకని ఆయనకి నోవాహు అని పేరు పెడతాడు అనమాట. ఈ నోవాహు పెరిగి పెద్దగా అవుతూ ఉంటాడు. చాలా మంచిగా చెప్పినా కదా, అతడు నీతిమంతుడు. ఎవరైనా
నీతిమంతుడు.
మళ్ళీ నిందారహితుడు. నిందారహితుడు అంటే ఎవరైనా ఆయన మీద ఇగో ఈయన ఇట్లే చేసిండు అంటే ఈమెకి ఇచ్చింది అక్క ఆయన కొట్టిండు అని మీరు చెప్తారు కదా, చాడీలు చెప్పడానికి కూడా వీలు లేనంత మంచివాడని అర్థం. అయితే నిందారహితుడుగా ఉంటున్న ఈ నోవాహ పెరిగి పెరిగిండు, పెద్దగా అయిండు, పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టిండ్రు. ఎంతమంది పిల్లలు పుట్టిండ్రు ఆయనకి?
ముగ్గురు.
ఒక ఆయన పేరు షేము. ఏం పేరు?
షేము.
రెండో ఆయన పేరు హాము.
హాము.
ఫస్ట్ ఆయన పేరు, రెండో ఆయన పేరు, మూడో ఆయన పేరు యాపేతు.
షేము. హాము. యాపెతు.
ఈ ముగ్గురు పుట్టిన తర్వాత వాళ్ళకి కూడా మ్యారేజెస్ అయిపోయినాయి. ఇక దేవుడు ఏం చేసిండంటే ఈలోపు దేవుడు నోవాని ఒకరోజు పిలిచిండు. పిలిచి ఎందుకు పిలిచాడంటే వినండి, ఎందుకు పిలిచాడంటే నోవా, ఈ తరం వాళ్ళందరిలో నువ్వు ఒక్కడవే నాకు నీతిమంతుడిగా కనిపిస్తున్నావు, వీళ్ళందరూ కూడా చాలా తప్పు పనులు చేస్తున్నారు, కాబట్టి నేనేం చేస్తా అంటే వీళ్ళందరినీ కూడా స్మాష్ చేసేస్తా. ఏం చేస్తా? నాశనం చేస్తా అని చెప్తాడనమాట. చెప్పి అయితే నువ్వు